తార వచ్చిందండి బుడ్డిది. బా ముక్కలు ముక్కలు తిను, మాకు అన్నం తిను, అర్థమైందా? కుంటుడు ఆ బుడ్డిది రావట్లే, నిద్రపోతుంది. ప్లేట్ పడిద్దిరా కాలువలో. ఇట్రా ఇసండి ఇక్కడ కొద్ది జరుగు. ఏంటి తిను. బుడ్డిది ఇప్పుడు వస్తుంది, నిద్రపోయింది ఇప్పుడు దాకా. ఇట్రా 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 నువ్వు ఇట్రా, పైకెక్కు పైకెక్కు. అందుకత్త ఓనమ్మా తిన్నమా సరిపోయిందా? ఇట్రా బుడ్డి.
మోయ్ రానమ్మ ఏంది గబగబ తినేస్తుంది.
దమ్మత. అమ్మ అమ్మో మా కూతురు వచ్చిందమ్మో.
కొద్ది పక్కన పెట్టు మమ్మీ దానికి, మళ్ళీ రానమ్మ దగ్గరికి వచ్చింది.
రాణమ్మ నీ కూతురు మీద ఎందుకు అంత కావచ్చా? పిల్లలు ఎలా ఉన్నారు?
పిల్లల స్లీపింగ్, పిల్లలు పడుకున్నారు. సారీ సారీ రానులే నేను, ఎందుకు అరుస్తూ వచ్చానని చెప్పి అరుస్తుంది మమ్మీ.
బుడ్డా వస్తే ఒప్పుకోవట్లేదు.
అరుతున్నారు వీళ్ళు కూడా, అదే కదా గోల.
మీరెవరు, నా కాడికి ఎందుకు వచ్చారని
నాలుకెళ్ళి పెట్టేసి వస్తాను.
పెట్టేసి కదండి.
ఏ అరవకుండా ఇటు ఇటు నువ్వు తిను, దా నువ్వు ఇటు తిను, నువ్వు ఎడు తిను, ఏయ్ నువ్వు ఎడు తినరా, ఎడు తిను. ఇస్రాకి చాలు, ఇస్రాకి మెంటల్ది వచ్చేసింది మమ్మీ, వచ్చేసిందా?
ఇది ఒకటి పట్టుకో అది మంచిది కాదు నడుము.
నేను ముందు దానికి పెట్టేసి వస్తా. ఓకే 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 దా, నీకు ఇక్కడ పెడతా, ఇటు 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 దా ఇట్రా, దా ఇట్రా దా. ఏయ్ నువ్వు అటు వెళ్ళరా.
ఇంకో బ్లాక్ అమ్మలేదు.
ఏయ్ దా తిను, దా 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 తిను.
దా ఎక్కడికి వెళ్ళిపోయావు? నేను నీకోసం వెతుక్కున్నాగా.
ఈడి పెట్టి ఈడి పెట్టాడా
సారీ బుడ్డమ్మా.
దా.
దమ్మా ఏడి దా ఇట్రా.
వీడికంట పెట్టు మమ్మీ, ఇటు పిలు మమ్మీ.
ఏ అందరూ సమానమే.
ఏయ్
బుడ్డి రా బుడ్డి, అది పిల్ల తల్లి రాని. పిల్లలు ఎక్కడ పెట్టిందో తెలియదు.
బుడ్డి మీరు వచ్చి సైలెంట్ తినండి.
అమ్మదా అమ్మ నువ్వు తిను. దా అదంతా
రాయ్
గోల ఎక్కువైపోయింది. వాడు అక్కడ ఇసుక వల్ల ఇదంతా జరిగింది.
అదేగా
దమ్మద్దా పిల్లతల్ని పిలుసన్ని
ఏ ఆడేడి రాయ్ ఇట్రా.
పిల్లతల్ని పిలుద్దామ్మా. సరే ఆమె కొత్తదాన్ని పెట్టేస్తా నాన్న.
దాన్ని అరిచితే అది రావట్లా. నేను పెట్టేసి వస్తా విస్తరాకు నాకు. ఇది పిల్లతల్లికి ఇక్కడ పెట్టాను. ఇది తెగ వస్తుంది, ఇది రాని క్లాస్లో బుడ్డిని వాడతారు. అమ్మా నీకేమైంది? ఇట్రా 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 దా ఇట్రా. నీకేమైంది? నీ ఒంటికి ఏమైంది? ఇట్రా. ఎందుకు నువ్వు ఇలా తయారయ్యావు? దా ఇటు తిరుగు. నీ ఒంటికి ఏమైంది బుడ్డి? ఆగు, ఫోటోలు తెస్తా. ఫోటో తిని ఆగు ఆగు. ఫోటో తిని ఫోటో తిని. ఓకే, నీకు రేపు అపాయింట్మెంట్ తెస్తా.
బుడ్డే
ఎటైనా వెళ్ళిందేమో మమ్మీ.
బుడ్డే
తల్లి లేదేడా?
పిల్లలు అయితే ఉన్నారు.
ఆడ పెట్టేసి లేకపోతే తల్లి అటు వెళ్ళిందా? తల్లి అటు వెళ్ళిందంట. కింద కప్పు ఉంది, జాగ్రత్త మమ్మీ.
అమ్మో పాములు కూడా ఉంటాయి, నువ్వు ఫోన్లు అయితే
ఆ ఫోన్ లైట్ అయితే అరదాకా రాదు.
ఇటు దమ్మా.
అమ్మా గబాల్ నేడికి వచ్చి ఆడ పెట్టేసి రా మమ్మీ. ఇటు నుంచి వెళ్ళొచ్చు, అటు మొత్తం తిరిగి వెళ్ళాలా?
ఎందుకంటే అక్కడ కన్నాలు ఉన్నాయి. దమ్మా
ఈ కళ్ళ నుంచి పాములు వస్తాయి ఏంది మమ్మీ?
కాస్త రేపు వాటర్ పెడతారండి. పాపం పిల్లలు అలాగే ఉన్నారు, కొంచెం మర్చిపోండి పెట్టరా, మీకు నేను కావాలంటే హెల్ప్ చేస్తా. డబ్బుటి మీరు ఎక్కడే ఉంటారుగా?
అదిగో మమ్మీ తల్లి వచ్చింది, మమ్మీ తల్లి వచ్చింది. ఇదిగో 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 మమ్మీ తల్లి వచ్చింది.
ఏది అదే ఎవరో నాకు మీరు చెప్తే మీరు కనపట్ల నాకు. డబ్బుటి
దా మరి,
డబ్బుటి
దా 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 దా. పిల్లలకి అన్నం పెట్టిందా? సరే పిల్లలకి అన్నం పెట్టింది దా మరి.
మీరంటే భయపడిద్దా?
నేనంటే భయపడదు, నన్ను కరిచిద్ది వచ్చి.
అవునా? ఇట్రా ఇట్రా పిల్లలు ఉన్నారు అందుకని. దమ్మదా ఎక్క పైకి ఇక్కడ అన్నం పెట్టా నేను.
వచ్చిద్దిలే దా మరి నువ్వు మరి. అది వస్తుంది దా, అది వచ్చింది.
దా దా అందగత్త నా బంగారం. ఆమె మీరేనండి ఇప్పుడు మాట్లాడింది? అక్కడ ఇంకొక అతను మగ అతను కూడా మాట్లాడి. ఇక్కడ నేను ఆదివారం వస్తాను.
దానికి ఎన్ని పిల్లలండి పుట్టింది?
మూడు పిల్లలేనండి పాపం. ఆయన ఏమవుతారు, రాత్రి కూడా నాకు చెప్పారు పాపం పిల్లల గురించి, అక్కడ ఉంటే తీసుకొచ్చారన్నారు.
నాలుగు పిల్లలు.
ఎవరు?
మూడే ఉన్నాయని చెప్పారు. మాకు మూడే పడ్డాయి.
నాలుగు పిల్లలు. ఎక్కడ ఈనింది అనుకున్నారు?
అదే అతనే చెప్పారు తీసుకొచ్చిన పిల్లల్ని ఇలాగా.
బూడిదగడ్డలో ఈనింది.
ఆహా, మాకు మాకు తల్లి కనపడింది నిన్న, మాకు పిల్లలు కనపడ్డాయి.
మాకు ఆయన కడుపుతో ఉన్నప్పుడు కానీ తెలుసు మాకు, కానీ కనపట్ల.
అది ఈని నెల రోజులైంది.
అవును,
అదేలే
బూడిదగడ్డలో నాలుగు పిల్లలు ఈనింది.
ఎక్కడ పెట్టిందో తెలీదు, తల్లి వరకే కనపడుతుంది.
అక్కడ బూడిదగడ్డ ఉంది చూసారా?
చెమటే అక్కడ పెట్టింది
ఆ
అవునా?
నాలుగు పిల్లలు. మూడింది తిని ఒక పిల్ల చనిపోయింది.
అది
అక్కడ నుండి తీసుకొచ్చి నేను ఆ పడవ కింద వేసా వానలకి. మళ్ళీ అక్కడ నుండి తీసుకొచ్చి ఏడేసా టెంట్లో. టెంట్లో నుండి ఆడికి తీసుకుపోయింది పిల్లలు. ఈ లోపల పిల్లలు కళ్ళు తెరిచి.
అదే పెద్దోళ్ళు అయ్యారులే కాస్త. వర్షం రాకుండా ఉంటే చాలు ఈ నాలుగు రోజులు. నాకు బాగలేదు అసలు.
వెనకాల పెట్టు మమ్మీ. ఇల్లుగా వచ్చారు చూడు. ఇటు పెట్టు, ఇటు పెట్టు, ఇటు పెట్టు. నువ్వు ఆడ కూర్చొని పెట్టంగా లేచి గబగబా వరుస పెట్టుకుంటే వెళ్ళు మమ్మీ. అమ్మ మరి ఏంది మమ్మీ ఒక చోట దగ్గర పెడితే వాళ్ళు ఏమైనా వాళ్ళు ఏమైనా ఉంటారు ఏంటి మంచిగా?
సరే రాండి అమ్మా. వీడియో తీసాడు కానీ అన్నం పెట్టేవాడికి చాలా తేడా ఉంటుంది, అర్థమైందా?
అందుకే మరి నేను పెడితే నీకు తెలియదు ఎలా పెడతాను అందరికి.
అవునా? పిల్ల తిని బుడ్డమ్మా.
అది ఎందుకు తిని దానికి విడిగా పెట్టాలి. అందరికి ఒక చోట పెడితే వాళ్ళు ఎలా తింటారు మమ్మీ?
అది మరి తిన్నదా? రైస్ ఉంది
అవి తినరు మమ్మీ, అందుకే వరుస పెట్టుకుంటే వెళ్ళిపోవాలి.
అదిగొకటి
నువ్వు ఆ చెక్క దగ్గర నువ్వు నుంచొని చుట్టూ వేస్తంటే ఇలాగే ఉంటుంది వాళ్ళు. దాని తల మీద వేసావు నువ్వు రైస్. పెట్టు పెట్టు. తినటం కూడా అయిపోయింది మమ్మీ. పెడిగ్రీ వెళ్దాం.
పోందమ్మా, ఆకలి ఎత్తేనేమో గడగడలాడతారు.
అవును పెడిగ్రీ తినేస్తున్నారు.
ఈ గచ్చు బాగానే ఉంటుందండి, వర్షం వచ్చింది కదా నీట్గా ఉంటుంది, అందుకే పెట్టాను నేను. కదా
ఏంది ఇల్లు ఈ ఈ బ్యాచ్ ఒకటి వచ్చింది, ఇంకో బ్యాచ్ ఏది?
అక్కడికి వచ్చిద్దే మరి ఇద్దరు ఇద్దరు తల్లి కూతుర్లు.
అదే పాడికి వెళ్దాం పా పిల్లల దగ్గరికి.
ప్లేట్ మళ్ళీ ఏ ఏ తోలు తీసి అనుకున్నా,
ఏ పిల్లల్ని కలిసిపోయింది వీళ్ళు అరిసారు పిల్లలకి వచ్చేటట్టుండే.
మళ్ళీ వచ్చినట్టు ప్లేట్లు తీసుకుందామా?
ఆ మళ్ళీ వచ్చి తీసుకుందాం రిటర్న్లో.
బాయ్ తాగు.
పిల్లకంట అన్నం పెట్టు మమ్మీ. ఇక్కడ అన్నం తిను.
అన్నం తిన్నా, పాలు తాగు నువ్వు.
పిల్లలేందా? ఐదుగురు ఉన్నా, ఐదుగురు ఉన్నారులే.
ఉన్నారు, ఐదుగురు ఉన్నారు. బాయ్ తాగు.
పిల్లలు సరిగ్గా పట్టుకో మమ్మీ, పిల్ల కోపం వస్తుంది.
ఏ బుడ్డి మరి ఏం చేయను, జారిపోతుంది.
మరి పిల్లలు ఎందుకు ఆగుతారు ఏంది? పిల్లల పని పిల్లలు. కొద్ది కొంచెం వాళ్ళకి, తల్లికి ఉంచాలి ఆ పిల్లలకి.
మేము ఇంకా రావాలి పిల్లలు. మరి అందరికి ఇచ్చారా? ఫోన్ చేసుకున్నారా మీరు ఒకరికొకళ్ళు? మీ అమ్మ మేము అందరం ఒక పక్కనే ఉన్నాం లేవా? మీ అమ్మ మేము ఒకటే కానీ మేము ఆరుగురు వచ్చులారా, నువ్వు ఉండరా, మేము పొట్టిగా కడతారు కదా, మేము హైట్ పెరుగుతురా, ఈ పొట్టిదాన్ని లెక్క కాదంటారు.
ఎన్ని పిల్లలు వచ్చారు మమ్మీ? ఆరుగురే వచ్చారా?
అవి ప్లేట్ల చుట్టూ తిరుగుతున్నారు.
అమ్మ తల్లేనది కాదులే,
ఏది ఇప్పుడు మేము తల్లి కావాలి నాకు.
తల్లి వచ్చిద్దిలే. తల్లి వచ్చి హనీతో ముద్దులాడుతుంది పొద్దున పూట.
అవునా? సరే ఇంకా
గద్ది మమ్మీ అన్ని ఆడికేడ పెట్టి లేకపోతే వాడికి దీని మీద పెట్టి చివరి పెట్టి కార్నర్. నువ్వు పక్క వెళ్ళిపో, తింటాడేమో. వీడు మళ్ళీ వచ్చాడు. మమ్మీ ఇన్నెవరో పెంచుకుంటున్నట్టున్నారు ఇంట్లో కదా. ఇంకొద్దిగా ఇటు ఇటు సైడ్ కూడా పెట్టు మమ్మీ, వాళ్ళు తినట్లా.
ఎలా కలిసి
వాళ్ళు ఎందుకు తింటారు?
అసలు భయపడాల్సిన పని లేదు
ఇంకా ఇంకా ఏం చెప్పు మమ్మీ, మోటివేషన్. ఇంకా భయపడాల్సిన పని లేదు ఇంకా.
అదే మరి భయపడటం ఎందుకు భయపడాలి? మన కడుపు తినేటప్పుడు వాళ్ళ మీద పోట్లాడాలి, తినాలంటున్నా.
సరే,
కూర్చోను. సర్లే నువ్వు రా.
అదేం అనలేదు నేను. దా నువ్వు దా.
సరే.
ఇస్రాకా ఇస్రాక్ తింటున్నాడు కాడాడ.
అమ్మ వీడు బాడీ కడతానా? కాదు, అసలు వాళ్ళిద్దరు ఎలా మాయమయ్యారు రా? వాళ్ళిద్దరిని ఎవరో చేసి ఉంటారు.
ఏం అసలు బాడీ గార్డ్ అయితే కాదు.
అదే నిన్నుందా?
నిన్న పిల్లలు ఉన్నారు ఇక మరి. ఇది వీళ్ళు పరిగెత్తుకుంటూ వస్తున్నారు.
అరే అబ్బా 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 అబ్బా, నేను టెన్త్ పాస్. అందులో లడవంటే ఇందులో లడవంటే
అస్సలు అంతే, ఆడా ఏడా తినాల్సింది. ఒక ప్లేట్లో తినరు మళ్ళీ చూడు.
అదే
దాంట్లో ఏదో ఉంది మొత్తానికి ప్లేట్లో వీళ్ళకి.
ఏమైంది నీకు? ఇది నాకు
ఇటు దూరంగా పెట్టు.
వస్తున్నారు. ఇదిగో క్రైస్తవ పిల్లలు. వీళ్ళమ్మ రాలేదే.
రా రా రా.
ఇల్లు బ్లాక్ కూడా వచ్చాడు, ఈడు అటు పోతున్నాడు.
ఇది బెల్ట్ వేసారు కదా, బెల్ట్ పోయింది మొన్నటి వరకు.
అవును,
దబ్బుటి
ఈ బ్లాక్ కూడా వచ్చి మమ్మీ,
అమ్మ తల్లి, ఇంకో తల్లి గుర్తులకి అట్టునిట్టునా ఇట్రా ఇట్రా ఇగద్దా.
అది వెళ్ళిపోయింది అటు.
ఆ ప్లేట్ అటు పెట్టు.
తల్లి కూతురు తినండి.
తింటున్నాడు అక్కడేముంది, ప్లేట్ పెట్టాను.
ఉమ్, తింటుంది. ఆ ప్లేట్ పెట్టాను.